అక్కడ వాళ్ళు చేసేది కూడా చీరబావు అని అనిపిస్తుంది అక్కటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడా ఇది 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 అనుకో వీడియో కదా నువ్వు చూపించింది ఈ డిజైన్ సెట్ దీంట్లో బెటర్ వెరైటీ ఉప్పాడ పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా

कलर प्रेफरेंस चलता है, कलर प्रेफरेंस चलता है, सब कुछ। कलर प्रेफरेंस चलता है, सब। ऐसे उससे ना मैं, मानो केड़े बावन है जैसे नहीं कैची। एक ही हो चुका है। एक ओपन जेब। बिल्कुल पसंद है। जान ले। पल्लू। एक गाड़ी वाले का। पंचम। ఇది ఎట్లా ఇది ఇది మాకు కూడా అలవాట్లేదు ఎవరికి లేదు అది ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇదొకటి ఇదొకటి డిజైన్స్ ఎట్ ఉంది అది ఒకటి ప్యాక్ చేయండి ప్యాక్ చేయని వస్తా తీసుకుంటా ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది పోవచ్చు అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ సార్ జరీ లేకుండా జెర్రీ కంపల్సరీ ఉన్నాడు

మరి హెవీగా అనిపిస్తుంది హెవీ కదా బాటల్ ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుంది అని వెయిట్ కూడా లైట్ మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని చేపిస్తాం సార్ వాళ్ళు లేసి సార్ సార్ బాగా వెయిట్ ఉందా బాగు ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సార్ ఫోర్ ఫిఫ్టీ అంతే సార్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంది సార్ సంతోషంగా వస్తుంది మీకు అందంగా ఎన్కరేజ్ ఆలయం చూసుకున్న ఈ రోడ్డు చూసుకుని సార్ చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కలిపించలేకపోతున్నాం సార్ జీ కారణం ఏంటి మార్కెట్ మార్కెట్లో ఇప్రీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గరకి ప్రపీతమైన రేటు మళ్ళీ ప్లస్ జీఎస్టీ సార్